హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు చేయబోతున్నాం మన ఫ్రెండ్స్కి ఈ wooden spoons crafts చేయబోతున్నాం. రెడీగా ఉన్నారా? ఓకే, కావాల్సినవి చాలా తక్కువ ఉంటాయి. వుడెన్ స్పూన్స్ ఇంకా స్కెచెస్. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ మనం ఏం తీసుకోవాలంటే బ్లాక్ కలర్ స్కెచ్ తీసుకోవాలి. ఓపెన్ చేసి ఏదైనా ఫస్ట్ స్పూన్ తీసుకొని ఫస్ట్ మనం ఇలా డ్రా చేయాలన్నమాట. డ్రా చేసి మనం దీనికి కలర్ వేయాలి. కలర్ మొత్తం వేసేస్తే అప్పుడు కొంచెం బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, అందుకే మనం కలర్ వేస్తున్నాం. కలర్ వేసేస్తాం కదా. కలర్ వేసాక మనం ఇప్పుడు ఐస్ డ్రా చేయాలి. అంటే ఇలా డ్రా చేసేద్దాం ఐస్. తర్వాత మధ్యలో ఇది ఆఫ్ పెట్టేయాలండి. మళ్ళీ మళ్ళీ ఏం తీసుకోవాలి తెలుసా అండి? తెలుసా? రెడ్ కలర్ తీసుకోవాలి. రెడ్ కలర్ తీసుకొని మనం మూతి డ్రా చేయాలన్నమాట. ఇలా డ్రా చేసి మధ్యలో ఇది పెడదాం. అయింది కదా మనకి క్లోజ్. మళ్ళీ డ్రెస్ చేయాలి కదా మనకి, అంటే మన డ్రెస్ చేయడానికి ఏదైనా ఇష్టమైన కలర్ తీసుకొని మనం ఇలా రాసేసి మనం ఇలా డ్రెస్ చేసేద్దాం. ఓకే, ఇలా వేసి మళ్ళీ కలర్ కూడా వేయాలి, లేకపోతే తప్పదుగా. మొత్తం కలర్ వేసేసాము. ఓకే, షర్ట్ వేసేసాం కదా. ఇప్పుడు మనం ఫ్యాన్ చేసి మళ్ళీ ఏదో ఒక కలర్ వేయండి. అప్పుడు మనం ఏదైనా బ్లూ కలర్ తీసుకున్నాము. మళ్ళీ ఓపెన్ చేసి రాస్తున్నాం. ఎలా అంటే తెలుసా? ఫస్ట్ ఇలా రాయండి. ఇలా రాసాక మళ్ళీ ఇలా రాయండి. రాసారు కదా, మళ్ళీ ఇలా రాసింది, ఇలా రాసింది. మళ్ళీ కలర్ వేయాలి కదా. కలర్ వేయడానికి మనం డ్రా చేయాలి. ఈ డాడీ పిక్చర్ ఎలా ఉంది చూడండి, బాగుంది కదా. మనం ఇంకో స్పూన్ తీసుకుందాం. ఇప్పుడు మనం డాడీ పిక్చర్ వేసాం కదా, మళ్ళీ మమ్మీ పిక్చర్ వేయడానికి రెడీగా ఉన్నారు. రెడీగా ఉన్నారా? ఫస్ట్ బ్లాక్ కలర్ తీసుకొని మళ్ళీ మళ్ళీ హెయిర్ కావాలి కదా మనకి, అందుకే బ్లాక్ కలర్ తీసుకొని మీరు ఇలా కర్వ్ చేయండి. అప్పుడు మనకి హెయిర్ అయితే వస్తుంది. అప్పుడు మళ్ళీ డ్రాయింగ్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం ఎల్లో కలర్ తీసుకొని మనకి లెగ్స్ వేద్దాం. లెగ్స్ వేసేద్దాం. ఓకే, తర్వాత లెగ్స్ చేద్దాం. లెగ్స్ వేసాం కదా. ఇప్పుడు మమ్మీ పిక్చర్ ఎలా ఉంది చూడండి. చూసారా? మమ్మీ పిక్చర్ అయ్యాక మనం మన పిక్చర్ వేద్దామా? రెడీ? ఓకే, ఫస్ట్ మనం మళ్ళీ బ్లాక్ కలర్ తీసుకోవాలి. హెయిర్కి బ్లాక్ కలర్ తీసుకోవాలి కదా అందరికీ, అందుకే మనం బ్లాక్ కలర్ తీసుకుంటున్నాం. బ్లాక్ కలర్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మనం మళ్ళీ డాడీ ఎలా వేసారు అలాగా ఇది కూడా అలాగే వేద్దాం. చూడండి, వేసారు. ఇప్పుడు హెయిర్ వేస్తాం కదా మనం. ఇప్పుడు మనం ఐస్ వేద్దాం. ఐస్ వేద్దాం. అయితే మనం ఐస్ ఇలా వేయాలన్నమాట. ఇలా వేస్తే మనం ఇదిలాగా ఉంటాం. కిడ్ కదా, అందుకే మనం చిన్న బాడీ వేయాలి కొంచెం. అందుకే మనం కావాలంటే మనం ఇలా డ్రా చేద్దాం. డ్రా చేసి లోపల టంగు రాద్దాం. టంగు రాసేసాం కదా. ఇప్పుడు మనం డ్రెస్ వేయాలి కదా, అంటే మనం ఏం డ్రెస్ వేద్దాం అంటే బ్లాక్ కలర్ డ్రెస్ వేసాం, వేద్దాం. వేసాం బ్లాక్ కలర్. ఇప్పుడు మనం కలరింగ్ వేద్దాం. ఇప్పుడు మనం బ్లాక్ కలర్ వేస్తాం మనం. ఇప్పుడు మనకి బ్లూ కలర్కి కొంచెం అందంగా ఉంటుంది కదా, అందుకే మనం బ్లూ కలర్ వేద్దాం. చూడండి, చూడండి, వేస్తున్నాం మనం. వేస్తాం కదా మనం. ఇప్పుడు మనం కలర్ ఎల్లో కలర్ తీసుకుందాం. ఎల్లో కలర్ తీసుకుంటే కొంచెం అదిగా ఉంటుంది, అందుకే మనం ఎల్లో కలర్ తీసుకుంటే కొంచెం అందంగా ఉంటుంది కదా, అందుకే బాగుంది కదా. డాడీ ఇంకా మమ్మీ, తర్వాత నేను. చూసారా ఎంత బాగా? డాడీ, నేను ఇంకా మమ్మీ. ఎలా ఉందో చెప్పండి. My family. Bye bye.